Hi friends, welcome back to our channel Patnam All in Oneకి స్వాగతం అండి. 10th class పిల్లల పరీక్షలను దృష్టిలో పెట్టుకొని మనము గతంలో నంబర్ల గురించిన వీడియో చేసుకున్నాము. అలాగే తత్సం తద్భవ గురించి మాట్లాడుకున్నాము. ఈరోజు संधि विच्छेद గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియోలో సంధి పదాలు అలాగే వాటిని ఎలా విడదీయాలి అనేది చూద్దాం. హిమాలయ్, హిమ్ ప్లస్ ఆలయ్, విద్యాలయ్, విద్యా ప్లస్ ఆలయ్, శ్రద్ధానంద్, శ్రద్ధ ప్లస్ ఆనంద్, అనుచిత్, అన్ ప్లస్ ఉచిత్. ఈ నా కింద హలంత్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే ప్రత్యేక్, ప్రతి ప్లస్ ఏక్, పురుషోత్తం, పురుష్ ప్లస్ ఉత్తమ్, ఝండోత్సవ్, జెండా ప్లస్ ఉత్సవ్, పునరావృత్తి, పునః ప్లస్ ఆవృత్తి, జ్యోతిర్మయ్, జ్యోతిః ప్లస్ my, పర్యావరణ్, పరి ప్లస్ ఆవరణ్, స్వచ్ఛ, సు ప్లస్ అచ్, అత్యాచార్, అతి ప్లస్ ఆచార్, అత్యధిక్, అతి ప్లస్ అధిక్, పరోపకార్, పర్ ప్లస్ ఉపకార్, యద్యపి, యది ప్లస్ అపి, స్వాగత్, సు ప్లస్ ఆగత్, దుర్గతి, దుహ్ ప్లస్ గతి, దురుపయోగ్, దుహ్ ప్లస్ ఉపయోగ్, మహాత్మా, మహా ప్లస్ ఆత్మ, దుర్ఘటన, దుహ్ ప్లస్ ఘటన, నిస్సందేహ్, నిహ్ ప్లస్ సందేహ్, ప్రత్యక్ష, ప్రతి ప్లస్ అక్ష, ప్రతీక్ష, ప్రతి ప్లస్ ఈక్ష, నిర్గుణ్, నిహ్ ప్లస్ గుణ్, మేఖలాకార్, మేఖలా ప్లస్ ఆకార్, సజ్జన్, సత్ ప్లస్ జన్. ఈ తా కింద హలంతివ్వాలి. పంజాబ్, పంచ్ ప్లస్ ఆబ్, పరీక్ష, పరి ప్లస్ ఈక్ష, ఉన్నతి, ఉత్ ప్లస్ నతి. ఈ తా కింద హలంతివ్వాలి. సదైవ్, సదా ప్లస్ ఏవ్, ఏకైక్, ఏక్ ప్లస్ ఏక్. అట్లాగే విద్యార్థి, విద్య ప్లస్ అర్థి. ఇవి కాకుండా ఇంకా ఏవైనా సంధి పదాలు ఉంటే చెప్పండి నాన్న, వాటిని కూడా మనం డిస్కస్ చేద్దాం. ఓకేనా? బాగా చదవండి, అస్సలు టెన్షన్ అవసరం లేదు. పరీక్షలు అద్భుతంగా రాస్తారు. ఓకేనా?